అంటే మీకు రుణమాఫీ అని చెప్పిండ్రు. ఇవాళ రుణాల కోసం జప్తులు చేసే పరిస్థితికి వచ్చినాయి. రుణాల కోసం ఇండ్ల మీదకి ఎగబడే పరిస్థితులకు వచ్చినాయి. మీరు వాటికి గ్యారంటీ ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లో మీరు వాళ్ళందరినీ రైతులను ఆదుకోవాలా, లేకపోతే లేదు. ఎందుకంటే మీరు గవర్నమెంట్కి వచ్చే ముందు రేపు ముఖ్యమంత్రి అయ్యే అభ్యర్థికి ఈ లెక్కలు తెలవాలి. మీకు ప్రతి సంవత్సరం ఫైనాన్షియల్ పేపర్స్ అన్ని రిలీజ్ అవుతాయి. అన్నిట్లలో మన అప్పులు ఎంత, మన ఆస్తులు ఎంత, మన ఆదాయం ఎంత అన్నీ ఉన్నాయి. అయినా కానీ అలివి కానీ హామీలు ఇచ్చినాం, అన్నిటినీ అబద్ధాలు చెప్పినాం. మనకేముందిలే ఓట్లు వేస్తే తర్వాత 5 ఏళ్లకు కదా అనుకున్నారు. అనుకోకుండా ఇలా పార్లమెంట్ రావటం, పార్లమెంట్లో తప్పించుకోవటానికి మొన్న ఇచ్చిన 6 గ్యారెంటీలకి 1,25,00,000 అప్లికేషన్లు తీసుకున్నారు. అప్లికేషన్లు కూడా మళ్ళీ ఆన్లైన్ తీసుకుంటే తొందరగా చేయాల్సి వస్తుందని మాన్యువల్ అప్లికేషన్ తీసుకున్నారు. ఇలా ఏ కంపెనీ అయినా ఎవరైనా ఆన్లైన్ డిజిటల్ ఇండియా అంటా ఉన్నారు మోడీ గారు. కానీ మీరేమో ఎంతసేపు పేపర్ల మీద పెట్టి పేపర్ల అప్లికేషన్ అసలు ఆన్లైన్ అయినాయా కాలేదా, ఇంతవరకు వాళ్ళకి ఏమన్నా అయిద్దా? ఎందుకంటే బ్లాక్మెయిల్ చేయాలి. రేపు ఇగో మీ అప్లికేషన్ తీసుకున్నాం, రేపు మళ్ళీ ఓట్లు వేయండి, లేకపోతే మీకు 6 గ్యారంటీలు రావు, 60 అబద్ధాలుగా పోయి 100 అబద్ధాలు అయితే ఏం చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రజలు ఆలోచించండి. మీరు బుద్ధి చెప్తేనే రేపు దారికి వస్తారు. మీరు బుద్ధి చెప్తేనే 6 గ్యారంటీలు రేపు అమలవుతాయి. కాబట్టి రేపు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్కు ఓటేస్తే ఇగో ఈ స్కీములకు ఓటేసినట్టే, స్కాములకు ఓటేసినట్టే తప్ప దేశం కోసము, దేశ భద్రత కోసము, దేశాన్ని ఇంతి కష్టాలలోన్నా, కరోనా కష్టాలున్నా ఇలా 7% అభివృద్ధికి తీసుకొని వచ్చిన ఘనత ప్రధానమంత్రి గారిది. కాబట్టి దాంతోపాటు ఇలా సిఏఏ అన్నాం. సిఏఏలో మన దేశం మొత్తం, దేశంలో ఉన్న ప్రపంచంలో హిందువులు ఉన్నారు. వాళ్ళందరికీ వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి ఒక దేశం లేదు. ఇలా క్రిస్టియన్స్కు ఉన్నాయి, ముస్లిమ్స్కు ఉన్నాయి దేశాలు, కానీ హిందూస్కు మాత్రం ఎవరైనా కష్టాలు పడితే చెప్పుకునే దేశాలు లేవు. ఈరోజు మీరు చూసిండ్రు, పాకిస్తాన్లో కానీ బంగ్లాదేశ్లో కానీ స్వాతంత్రం రాకముందు వాళ్ళ జనాభా 24%, 25% హిందువులు ఉన్నారు. కానీ ఈరోజు వాళ్ళ దాంట్లో 0.5%, 1%కి వచ్చిర్రు హిందూ మతం ఉన్నోళ్ళు. అంటే ఎటుపోయినా 23% జనాభా. అంటే బలవంత మార్పిడిలు చేసిండ్రు, బలవంత పెట్టిండ్రు, మిగిలిన వాళ్ళని హింసలు పెట్టిండ్రు. వాళ్ళందరూ ఎట్లో తప్పించుకొని ఇండియాకి వస్తే వాళ్ళకి పౌరసత్వం ఇవ్వటానికి కూడా అడ్డుపడ్డారు ఇప్పటిదాకా. వాళ్ళకి ఇవ్వాలంటే రోహింగ్యాలకి ఏమంటారు? బంగ్లాదేశ్ వాళ్ళే ముస్లిమ్స్ రోహింగ్యాలను తట్టుకోలేకపోయినరు. ఎందుకంటే అరాచకాలు చేస్తూ ఉన్నారు, చంపుతా ఉన్నారు. అట్లాంటి వాళ్ళని మనం ఈ దేశంలో ఉండనీయొద్దని బంగ్లాదేశ్ వాళ్ళు కొడితే పశ్చిమ బెంగాల్ వస్తే వాళ్ళకు కూడా పౌరసత్వాలు ఇవ్వమంటారు. అంటే ఈ దేశాన్ని ఎటు తీసుకుపోదాం అనుకుంటున్నారు? ఇప్పటిదాకా మంటలు పెట్టిండ్రు, 70 ఏళ్లలో చేయలేని పనులు మోడీ గారు ఒక్కటొక్కటి చేసుకుంటూ వచ్చిండ్రు. ఈరోజు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి 2014 దాకా ఎన్ని హైవేలు వేసిండ్రో, ఈ రోజు 2014 నుంచి 24 దాకా అంత సమానమైన హైవేలు వేసిండ్రు.
దాదాపు నీకు రైల్వే లైన్లు 2014 దాకా ఎన్ని రైల్వే లైన్లు ఉన్నాయో ఈ రోజు 2024కి డబల్ రైల్వే లైన్లు అయిపోయినాయి. అంటే ఇవన్నీ ఎట్లా సాధించగలిగినరు? ఎందుకంటే పాలన మీద పట్టు, క్లీన్ ఇమేజు, ఎక్కడ కూడా అవినీతిమయం కాకుండా ఎంతసేపు దేశం ఫస్ట్, దేశం కోసమే మనం పుట్టినాం, దేశం కోసం పనిచేయాలని పనిచేసే మోడీ గారిని మీరందరూ కూడా నెత్తిన పెట్టుకుని రేపు ఓటు కమలం పువ్వు మీద ఓటేసి మీరు మోడీ గారిని మరొక్కసారి ప్రధానమంత్రిని చేయాలని కోరుకుంటా ఉన్నా. దాంతోపాటు ఈరోజు బీఆర్ఎస్ పరిస్థితి తెలుసు మీకు. రోజు రోజు ట్యాపింగ్లు అన్ని రకాల ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడతా ఉన్నాయి. దానికే మొన్న ఎంతో కోపంగా మీకు వ్యతిరేకంగా ఓటేసిండ్రు. ఈరోజు పరిస్థితి రేపా ఎల్లుండా ఇక రోజు రోజుకి దిగజారిపోతా ఉంది. అది కాకుండా రాష్ట్రం ఎన్నిక కాదు, ఇది దేశం ఎన్నిక. దేశంలో ఒకళ్ళు ఇద్దరు ఎంపీలున్నా వాళ్ళు చేసే పరిస్థితి లేదు. అందుకనే ప్రజలు కూడా ఆలోచిస్తా ఉన్నారు, వాళ్ళకు ఓటేసే పరిస్థితి లేదు, ఓటేసేది కూడా లేదని. ఈరోజు ఒక్కటే, భారతీయ జనతా పార్టీ అధికారంలో ఎలక్షన్స్ రిజల్ట్ రాకపోవచ్చు, కానీ రిజల్ట్ ఏందో ప్రతి ఒక్కరికి తెలుసు జనాలందరికీ. రేపు గెలిచేది భారతీయ జనతా పార్టీ. రేపు వచ్చేది 400 సీట్లు, 400లో నల్లగొండ ఉండబోతా ఉంది. దానికి 100% రేపు గ్యారంటీ. ఎందుకంటే అందరూ అనుకోవచ్చు, అదేంది మొన్నటిదాకా ఓట్లు 5% కూడా ఓట్లు లేవు, ఈ రోజు గెలుస్తారంటా ఉండ్రు, ఎట్ట గెలుస్తుంది భారతీయ జనతా పార్టీ అని. ఎందుకంటే జనాలలో చైతన్యం ఉంది, ఈరోజు జనాలలో ఆలోచన పెరిగింది. ఎవరికి ఓటేస్తే మంచిది, అధికార పార్టీలో ఉన్న భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే మంచిదా, లేకపోతే ఇక్కడున్న కాంగ్రెస్కి ఓటేస్తే మంచిదా, మీకు అర్థం చేసుకోవాలి. ఈరోజు ఎట్లాగో మంత్రులు ఉన్నారు ఇద్దరు, సరే వాళ్ళ పాలన ఏదో ఒకటి కొద్దిగా అభివృద్ధి చేయొచ్చు. దాంతోపాటు అధికారంలో సెంట్రల్లో అధికారం.